Hi friends, good morning. ఏం లేదండి, మా husband Bengaluru to Hyderabad travel చేశారనమాట. సో ఇటు నుంచి శ్రీ మారుతి ట్రావెల్స్ ఎక్కారనమాట బస్సు. చాలా బాగానే ఉందంట, కంఫర్ట్గానే. నియర్లీ టూ ఫైవ్ పడింది. ఓకే ఓకే అన్నారు బస్సు. అటు నుంచి వచ్చేటప్పుడు రాజేష్ ట్రావెల్స్, అది ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే వ్యూ ఏంటంటే బిల్డింగ్స్ చాలా బాగున్నాయి కదా అని చెప్పి చిన్నగా అలా బ్యాక్ డ్రాప్ అలా పెట్టామన్నమాట. అండి ఇంకా వర్షం స్టార్ట్ అయినట్టుంది, ఫుల్గా వాటర్ బయట. క్లైమేట్ కూడా భలే ఉంది కదా. ఇంకా కానీ మారుతి దానిలో అయితే వాటర్ బాటిల్ ఏమి ఇవ్వలేదంటండి. అంటే మనకి బెంగళూరు టు హైదరాబాద్ వెళ్ళేది. ఇంకా బె హైదరాబాద్ టు బెంగళూరు వచ్చే రాజేష్ ట్రాన్స్పోర్ట్ మాత్రం కిట్ ఇచ్చారు, స్నాక్స్ కిట్. అది కూడా నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి, అసలు భలే స్టార్ట్ అయినాయి అనమాట. ఫుల్ అపార్ట్మెంట్స్, అసలు గ్యాపే లేదు. అసలు ఎన్ని స్టేర్స్ వేసారో కూడా లెక్కే లేదు. కనిపిస్తుందా మీకు? ఫుల్ లైటింగ్ అనమాట. ఇంకా సో ఫోన్లో సరిగ్గా క్యాప్చర్ అవ్వడానికి లేకుండా అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో బిల్డింగ్ వ్యూ అయితే. ఇది చిన్న చిన్న అగ్గిపెట్టెలాగా అనిపిస్తుంది మనకు. బయట నుంచి చూస్తే అలాగే అనిపిస్తుంది, కానీ అక్కడ అపార్ట్మెంట్ లోపలికి వెళ్తే అవి బాగానే ఉంటాయండి. ప్లేసెస్ చాలా విశాలంగా ఉంటాయి రూమ్స్. మనకి బయట నుంచి చూసేటప్పుడు మాత్రం ఏంటి చిన్న చిన్న గ్యాప్ లేకుండా కట్టేశారా అన్నట్టు ఉంటుంది ఫ్లోర్స్. చూడండి, ఈ ల్యాండ్ వాళ్ళదంట అపార్ట్మెంట్స్. చూసారా, భలే. ఆ ఏరియా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నట్టుంది, మేబీ అన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నట్టున్నాయి I think. ఇంకా టోల్ గేట్ వచ్చినట్టుంది, టోల్. ఎందుకంటే ఇది మా హస్బెండ్ తీశారు కదా, సో నాకు అంత క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వలేదు. ఏవైతే సీనరీస్ బాగున్నాయి, మంచిగా అనిపించాయి అన్నది నేను అలా పెట్టుకున్నాను వీడియోలో. ఇదిగోండి ఫుల్ వర్షం అనమాట, నాన్ స్టాప్. కానీ వర్షం పడితే మనం వెళ్ళిన పని మంచిగా జరిగిద్దని నా ఫీలింగ్. చూద్దాం. ఇదిగోండి అన్ని అపార్ట్మెంట్స్, ఈ లైన్ మొత్తం ఫుల్.
ఓకే, ఇప్పటి వరకు బిల్డింగ్స్ గురించి వాటి గురించి చెప్తున్నాను కదండి. ఇప్పుడు మా హస్బెండ్ హైదరాబాద్ ఎందుకు వెళ్ళారు అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ అండ్ మా బ్రదర్ ఇద్దరు కలిపి హైదరాబాద్కి వెళ్ళారండి. చిన్న మ్యాచ్ వచ్చిందనమాట మా బ్రదర్కి, చూడ్డానికి వెళ్ళారు. ఇంకా ఫ్యామిలీ మొత్తం వెళ్ళలేదు. ఒకసారి బాబుకి నచ్చితే కనుక అప్పుడు ఫ్యామిలీ అంతా వెళ్దాము, ఎందుకంటే మనీ వేస్ట్ అయిపోతున్నాయి ఫ్యామిలీ అంతా వెళ్ళడం. మా వాడికి ఏంటంటే కొంచెం అంత మంచి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో అన్నీ అవ్వవు కదా, సో అందుకని చెప్పి మేము అలాగా చేస్తున్నాము. ఈ మ్యాచ్ అయిందో లేదో అన్నది నేను తర్వాత చెప్తానండి, ఓకేనా. దాని గురించి కాదు, నేను మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళిద్దరు వెళ్ళినప్పుడు రూమ్స్ మరి ఎక్కడ ఉంటారు, ఏమైనా హోటల్లో రెస్టారెంట్ తీసుకోవాలి.
రూమ్ ఉండడానికి, ఎందుకంటే వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి కదా. అయితే ఇప్పుడు చీప్ అండ్ బెస్ట్ ఏంటి, ఓయో రూమ్స్. సో అలాగే మా వాళ్ళు కూడా ఓయో రూమ్ చూసి బుక్ చేసుకున్నారండి. నియర్ కూకట్పల్లి దగ్గరలో బుక్ చేసుకున్నారనమాట. అది మెయిన్ రోడ్ నుంచి nearly fifty five kilometres. Even profile photos చూస్తాం కదా మన ఓయో రూమ్స్ అంటే, మనం ఫొటోస్ చూసుకొని ఆ బిల్డింగ్ రూమ్స్ అంతా బాగుందా లేదా అన్నది చూసుకొని వెళ్తాం అనమాట. అయితే బిల్డింగ్ సూపరు, రూమ్స్ అంతా సూపర్ అనమాట. ఏంటి మనకి ఫోన్లో చూపించిన విధంగా. I think అది ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఫొటోస్ మనకి తెలియదు, మరి అక్కడ లింక్ ఉందో లేదో తెలియదు మనకి అనమాట. అంటే ఇస్తారు కదా ఇన్ని ఇయర్స్ బ్యాక్ ఫొటోస్ అని చెప్పి, అలా ఇవ్వలేదు. అయితే కనుక ట్వెల్వ్ ఫిఫ్టీ ఎంతో చెప్పిందంట రూము. ఓకే, టూ మెంబర్స్కి నియర్లీ ఎన్ని అవర్స్ ఉన్నారు వాళ్ళు, సిక్స్ అవర్స్ కూడా లేరండి. జస్ట్ ఫ్రెష్ అయ్యారు, వెళ్ళారు, చూసుకున్నారు, మళ్ళీ వెంటనే వెకేట్ చేశారు. ఎందుకంటే అసలు రూమ్ అంత డర్టీగా ఉందంట ఓయో రూము. ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి నేను ఇది మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకంటే వెకేషన్స్ వస్తూ ఉంటాయి. ఇది కంటిన్యూగా అవుతూ ఉంటుందండి వీడియో, ఓకేనా. నేను ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి చెప్తున్నాను, ఓకేనా. ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడతారు కదా, ముందుగానే ఒకసారి చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఒరిజినల్ ఫొటోస్ కూడా వాళ్ళని అడిగితే ఇస్తారు కదా, మన థింక్ I think పంపిస్తారు కదా పోయే వాట్సాప్కి, అలా చూసి వెళ్ళండి. వాష్రూమ్స్ కానీ రూమ్ కానీ అస్సలు బాగాలేదంట, ఉండడానికి స్మెల్ వచ్చేసి, ఈవెన్ ఫుడ్ బయట నుంచి స్విగ్గీ ఏదో చెప్పుకుంటాం కదా, అది కూడా తినడానికి లేకుండా అయిపోయిందనమాట. బయట పార్కింగ్కి వచ్చి తిన్నారంట మా హస్బెండ్ చెప్తున్నారు. యాక్చువల్గా ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మెయిన్లీ ఫుడ్ టిఫిన్ కూడా ఇంక్లూడ్ అని చెప్పి మెన్షన్ చేశారంట ఓయో రూమ్ వాళ్ళు. అంటే టిఫిన్ కూడా ఇంక్లూడ్ అంటే ఏమనుకుంటాం మనం జనరల్గా, ఓకే టిఫిన్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు రెస్టారెంట్లో ఆర్ ఓయో రూమ్లో అనుకుంటాం కదా. అయితే కనుక వాళ్ళు మా హస్బెండ్ వెళ్ళి అడిగారంట, టిఫిన్ ఎన్నింటికి ఎప్పుడు పంపిస్తారు రూమ్కి అని చెప్పి అడిగితే స్విగ్గీ జొమాటో ఉంటాయండి బుక్ చేసుకోవచ్చు అని చెప్పన్నారు. మా హస్బెండ్ షాక్ అంట, అదేంటి దానిలో మెన్షన్ చేశారు కదా అని చెప్పి. I think twelve fifty కన్నా ఎక్కువే అండి నాకు తెలిసి రూమ్ కాస్ట్. అది నేను కనుక్కొని చెప్తాను, నాకు ఈ ఉజ్జాయింపుగా కొంచెం ఐడియా ఉన్న చెప్తున్నాను, ఓకేనా. అదనమాట, ఇలా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుందండి. కొంచెం చూసుకొని వెళ్ళండి ఫ్యామిలీస్తో వెళ్ళేవాళ్ళు. తొందరపడి రూమ్ తక్కువకి వచ్చిందా, మనకి ఫుడ్ అవైలబుల్ చేస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, దాంతోపాటు వచ్చింది కదా రీజనబుల్ ప్రైస్కి అనుకుంటే మనం ఉండలేము ఆ రూమ్స్లో. ఇంకా ఫ్యామిలీస్తో వెళ్తే ఇంకా వరస్ట్ అయిపోతుంది, ఓకేనా. కొంచెం చూసుకొని రూమ్స్ బుక్ చేసుకోండి. హైదరాబాద్ ఎక్కడైనా సరే మనం ఏ ప్లేస్కి వెళ్ళినా కొంచెం త్రీ స్టారు మినిమం ఫ్యామిలీస్తో వెళ్తే, లేదు సింగిల్గా అంటే ఒకసారి రూమ్ విజిట్ చేసుకుని అప్పుడు మనీ పే చేయండి కుదిరితే కనుక. సమ్టైమ్స్ మనకు అవ్వదు, బట్ చూసుకోండి గైస్. అదొకటి చెప్దాం అనిపించింది, ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి. ఇంక ఇదంతా ఫుల్ ట్రాఫిక్ అని చెప్పి I think బెంగళూరుకి వచ్చేటప్పుడు అనుకుంటా అండి ఇది ట్రాఫిక్ మెట్రో వర్క్ జరుగుతుందంతా. I think మాన్యత అటు సైడ్ అనుకుంటా ఇది.
ఈ పొలం అయితే భలే అనిపించిందండి చూడగానే. ఇంకోండి క్రాప్ చాలా బాగుంది కదా. ఇంకా మా హస్బెండ్కి నచ్చినట్టుంది, అలా నచ్చినవి కొంచెం కొంచెం అలా క్యాప్చర్ చేశాను. క్లైమేట్ కూడా భలే ఉందండి చూడడానికి వ్యూ. ఓకేనా, bye, thank you for watching.